Praise the Lord. సర్వకృపానిధియు మన విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 8 ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప మీ అందరికీ తోడయ్యుండి తన సన్నిధి మీకు అనుగ్రహించి మిమ్ములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ దినము దేవుని వాక్యం వినడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. గత దినమున కీర్తన గ్రంథము 34వ కీర్తన 15వ చరణమును చదువుకున్నాం. దాని యందు యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి అని లేఖనం బోధించింది. దానియందు మనము ఎలా నీతిమంతులమవుతామో నేర్చుకున్నాం. ఈ దినమున ఆయన ప్రార్థన ఆలకించువాడని, వారి ప్రార్థన వైపు ఆయన చెవులు ఒగ్గాడు అన్న మాటను ధ్యానించడానికి పరిశుద్ధాత్మదేవుడు మనకు సహాయము చేయునట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ ప్రేమను బట్టి మమ్ములను కనికరించి ప్రతిదినం వాక్యము ద్వారా మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు. ఈ దినము కూడా మాట్లాడండి. మీ వాక్యం బయలు వెళుతుండగా వినగలిగినటువంటి చెవి, గ్రహించగలిగిన బుద్ధి మాకు దయచేయండి. వాక్యం వింటున్న నీ బిడ్డలలో బలహీనులైన వారిని కనికరించి బలపరచండి. అనేక ఇబ్బందులు చేత కృంగిన వారిని లేవనెత్తండి. కుటుంబాలలో అనేక సమస్యల చేత సతమతమవుతున్న వారికి సమాధానము దయచేయండి. ఆత్మలో ఎదగలేక కృంగిన వారిని బలపరచండి. అనేక మంది ఈ కడవరి దినములలో రక్షణ పొందకయే నశించుచుండగా నీ కనికరము చూపి వారు రక్షింపబడునట్లుగా సహాయము చేయండి. కుటుంబాలకు నెమ్మదిని, శాంతిని, సమాధానమును అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
దేవుని యొక్క లేఖనములో కీర్తన గ్రంథము 34వ కీర్తన 15వ చరణమునందు ఆయన చెవులు వారి మొరలకు యొగ్గియున్నవి అన్న మాటను మనము చదువుకున్నాం. ఆయన చెవులు వారి మొరలకు అనగా ఎవరు వారు అనంటే నీతిమంతులైన వారు. ఎవరైతే నీతిమంతులుగా మార్చబడ్డారో, ఎవరైతే క్రీస్తు రక్తము చేత కడగబడి తమ పాపము నుండి విమోచించబడ్డారో వారు నీతిమంతులు. అట్టి నీతిమంతుల యొక్క ప్రార్థన వైపు దేవుని చెవులు చూపుతున్నాడు అని, లేక అవి వినడానికి సిద్ధపడి ఉన్నాయి అని లేఖనాన్ని చదువుతున్నాం. దేవుని యొక్క వాక్యమును బట్టి అనేక పర్యాయాలు మనము నేను ప్రార్థిస్తున్నాను గాని దేవుడెందుకో నా ప్రార్థన ఆలకించట్లేదని, నా ప్రార్థనకు సమాధానము రాలేదు అని కృంగిపోతూ ఉంటాం. అయితే దేవుని యొక్క వాక్యమును బట్టి వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన పక్షపాతము లేనివాడు. ఆయన పేర్లలో ఒక పేరే ప్రార్థన ఆలకించువాడు. సర్వశరీరులు నీ యొద్దకొస్తారని దేవుని వాక్యం బోధిస్తుంది. మరి ఎందుకని ప్రభువు ప్రార్థన ఆలకించట్లేదు? ఏ లోపం మన జీవితాల్లో ఉంది అనేది మనము గ్రహించాలి. చాలాసార్లు ప్రార్థనకు సమాధానము రావట్లేదని దేవునికి దూరముగా వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. కొందరైతే మీ కొరకు మేము ప్రార్థిస్తాము, మాకు చెప్పండి అనేటువంటి వారు కూడా వచ్చారు. అయితే మన కొరకు వారు ప్రార్థించడం అనేది మంచిదే కానీ మనము ప్రార్థనలో ఎదగకుండా, ప్రార్థనలో బలపడకుండా, మనము ప్రార్థన చేయకుండా ఎదటవారికి మన విషయాలు చెబుతూ వారి మీద ఆనుకోవడం ఎంతవరకు సబాబు ఆలోచించండి. మనము ప్రార్థించి మనతో పాటు ఇతరులు కూడా ప్రార్థించేటట్లుగా సహాయము కోరడం న్యాయయుక్తం. ఈ రోజున నీవు ప్రార్థించగలిగిన అనుభవములు ఉన్నావా? నీవు రక్షించబడ్డావు, మంచిది. నీతిమంతునిగా తీర్చబడ్డావు, మంచిది. అయితే ప్రార్థన అనుభవము ఏది?
అనేక మంది జీవితాలలో ఆత్మీయముగా బలహీనులైపోవడానికి గల కారణం ప్రార్థన లేకపోవడమే. అయితే కొందరి ప్రార్థనను దేవుడు వినకపోవడానికి గల కారణమేమిటి అంటే, ఏ మనుష్యుడైతే హృదయములో పాపమును లక్ష్య పెడతాడో అట్టివాని ప్రార్థన దేవుడు వినడు అని లేఖనం బోధిస్తుంది. కీర్తన గ్రంథము 66వ కీర్తన 18వ చరణాన్ని మనము చదివినప్పుడు ఈ విషయం మనకు చాలా స్పష్టముగా అర్థమగుతుంది. కీర్తనాకారుడంటాడు, నా హృదయమందు నేను పాపమును లక్ష్యపెట్టిన ఎడల అంటాడు. అంటే ఒక మనుష్యుడు తన హృదయములో పాపాన్ని లక్ష్య పెడితే దేవుడు వినడు. అలాగే క్రొత్త నిబంధన గ్రంథమందు యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనములో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. దేవుడు పాపుల మనవి ఆలకించడని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడయుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. ఒక వ్యక్తి ప్రార్థన ఎందుకు వినడు అంటే పాపమును బట్టి. ఒక వ్యక్తి ప్రార్థన ఎందుకింటాడు అంటే ఆయన చిత్తము చొప్పున జరిగిస్తున్నాడు గనుక. ఈ రోజున మన ప్రార్థనకు సమాధానం రావటలేదు అని అంటే ఒకటే కారణం, ఏదో పాపము దేవునికి మనకు మధ్య అడ్డుగా నిలబడింది అనేది మనము తెలుసుకోవాలి. మన బలహీనతలను బట్టే దేవుడు మన ప్రార్థన ఆలకించటలేదు అని గ్రహించాలి. ఒకవేళ నీవు ప్రార్థించినప్పుడు దేవుడు ఆలకిస్తే మనమేదో గొప్పవారం అని కాదు గాని ఆయన చిత్తము నెరవేరుస్తున్న వారమని, ఆయన కనికరము మన పైన ఉంది అని మనము కృతజ్ఞతాభావము కలిగిన వారమై ఉండాలి. నేటి దినాలలో మనం ఎంత ప్రార్థించినా భౌతిక సంబంధమైన వాటి కొరకే ప్రభువు దగ్గర ఏడుస్తున్నాము గాని ఆత్మ సంబంధమైన వాటి కొరకు కన్నీరు కార్చటల. ఒక పర్యాయము దేవుని మందిరములోనికి ఒక వ్యక్తి వెళ్ళి తనలో తానే మూలుగుతూ దేవుని పాదాల దగ్గర కన్నీరు కారుస్తూ అంతరంగమందు రోదిస్తున్నాడు. కారణమేమిటి అంటే అతడు ఎందుకు అప్పులు పాలయ్యాడో తెలియదు. సుమారుగా ఒక 20 లక్షల వరకు అప్పయ్యాడు.
దానిని బట్టి సహాయము చెయ్యయ్యా, నాకు ఆత్మహత్య శరణములా కనబడుతుంది అని కన్నీరు కారుస్తున్నాడు, రోదిస్తా ఉన్నాడు, మూలుగుతున్నాడు. అయితే అదే మందిరములో ప్రక్కన ఒక ఆయన గోల గోల చేస్తూ అతడు ప్రార్థన చేస్తున్నాడు. నువ్విస్తేనే గాని నేను వెళతాను ప్రభువా, నువ్విస్తేనే గాని నేను వెళతాను ప్రభువా, లేకపోతే ఎళ్ళను అని పెద్ద పెద్దగా ప్రార్థన చేస్తుంటే ఈ ముందు ప్రార్థన చేసిన వ్యక్తికి చాలా అభ్యంతరమయ్యింది. అతడు ప్రార్థన ఆపి ఆ ప్రార్థన గోలగోలగా చేసేవాని దగ్గరికి వెళ్ళి, అయ్యా, నువ్వు చేస్తున్న ప్రార్థన నాకు చాలా అభ్యంతరంగా ఉంటుంది, నేను ప్రార్థన చేస్తున్నాను, ఇంతకీ ఏమవసరముంది అంత గోలగోలగా చేస్తున్నావు అని అంటే అతడు అన్నాడట, నాకు 2000 రూపాయలు ఇప్పుడు అవసరం, ఆ 2000 రూపాయలు దేవుడిస్తేనే నేను వెళతాను, అందుకే 2000 రూపాయల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను అన్నాడట. అప్పుడు 20 లక్షల అప్పున్నటువంటి ఈ మనిషి అనుకున్నాడట, 20 లక్షల అప్పు కలిగి నేను దేవుని దగ్గర మౌనముగా రోదిస్తుంటే 2000 కావలసిన ఇతడు ఇంత గోల చేస్తున్నాడే అని, అబ్బాయి నువ్వు ప్రార్థన వల్ల నాకు అభ్యంతరం కలిగిస్తున్నావు, ఇలా ప్రార్థన చేయొద్దు, ఆ 2000 ఏదో నేనే ఇస్తాను, నువ్వు వెళ్ళిపో అని పంపించాడట. అంటే అవసరత ఉన్నవాడేమో దేవుని దగ్గర మౌనముగా రోదిస్తా ఉన్నాడు, చిన్న అవసరత ఉన్నవాడేమో గోలగోల చేస్తా ఉన్నాడు. ఈ రోజున పరలోకపు ఆశీర్వాదాల కొరకు కొందరు మూలుగుతూ కన్నీరు కారుస్తుంటే, మరికొందరు భౌతికమైన వాటి కొరకు, లోక సంబంధమైన వాటి కొరకు పెద్ద పెద్ద కేకలేస్తూ గోల చేస్తూ ఏవో ప్రార్థన చేస్తున్నట్లుగా వాళ్ళు కనబడుతున్నారు. సోదరుడా, సోదరి, ప్రార్థన అనగా దేవుని దగ్గర చెప్పుకొని పొందుకోవడం. ఏం చెప్పుకుంటున్నావు? ఏం పొందుకుంటున్నావు? తెల్లారిలేస్తే ఇక తిండి, వస్త్రము, గూడు ఇదేనా? లేక పరలోకపు ఈవులు ఏమైనా పొందుకుంటున్నావా? ప్రభువుతో మన యొక్క సహవాసం ఎలాగుంది? మన ఆధ్యాత్మిక ప్రయాణములో ఏమి కలుగున్నాము? ఇవన్నీ కూడా మనము పరిశీలించుకొని ప్రభు పాదాల యొద్ద ఎదుగుటకై పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. కృపానిధివైన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. ఈ దినము వాక్యమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి, బలపరచండి. కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి మీ సన్నిధి తోడుగా ఉంచి మమ్ములను నడిపించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.